హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను thread bangles అండి. అంటే ఒక లుక్ అనేది కంప్లీట్ అవ్వాలి అంటే శారీతో పాటు బ్లౌజ్తో పాటు మనకు మ్యాచింగ్ bangles కూడా ఉండాలి కదా, అందుకోసం అనేసి నేనైతే చేసుకున్నానండి కొన్ని bangles, thread bangles అన్నమాట. నేను బయట bangles దాదాపు కొనను ఫ్రెండ్స్, అందుకనేసి నేను కొన్ని thread bangles అయితే చేసుకున్నాను. అవి ఎలా చేసుకున్నాను, డిజైన్స్ ఏంటివి, చాలా సింపుల్ డిజైన్స్ అంటే మరీ హెవీ గేమ్ చేసుకున్నాను, నా బడ్జెట్లో నేను చేసుకుంటాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ రోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను అన్నమాట. ఓకేనా, చూసేయండి మరి. ఇవి వచ్చేసి నేను చేసుకున్న bangles అండి. అంటే ఏ శారీకి ఆ శారీ మ్యాచ్ అయ్యేలాగా రెడ్కి రెడ్, గ్రీన్, ఆరెంజ్, ఇలా బేబీ పింక్ అన్నిటికైతే ఇలా మ్యాచ్ చేసుకున్నాను. సో వీటిని నేను ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ bangles వచ్చేసి సైడ్కి అండి. అంటే ఇవి మామూలుగా మనము సెంటర్లో కాకుండా ఇలా సైడ్కి యూస్ చేయడానికి అనేసి ఇలా ఫోర్ bangles అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇది వచ్చేసి ఫోర్ bangles అన్నమాట. చూడండి, ఇలా సైడ్ గోల్డ్ కలర్తో చేసుకున్నానండి, వేటికైనా మ్యాచ్ అవ్వాలి అనేసి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఫోర్ అన్నమాట. మనకి ఎక్కడైనా సెంటర్లో మ్యాచ్ చేసుకోవడానికి ఇవి ఫోర్. ఇవి జస్ట్ నేను ఎలా అంటే ఫ్రెండ్స్, ఏ ఏంటి అంటే మామూలుగా కాఫీలో మనము bangles యూస్ చేస్తాం కదండి, ఆ bangles అన్నమాట. వాటిని తీసుకొని నేనేం చేస్తానంటే థ్రెడ్స్ తోటి థ్రెడ్ నాకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ థ్రెడ్తో అయితే నేను చేసుకొని ఇలా డిజైన్స్ అయితే చేసుకుంటాను ఇవన్నమాట. వేటికైనా నేను వీటి ఇవైతే సైడ్గా నేను యూస్ చేస్తానండి. అంటే డిఫరెంట్గా ఏం చేసుకోలేదు, చెయ్యాలి, కాకపోతే ఇవైతే సైడ్గా యూస్ చేస్తాను అన్నమాట. సో వీటికి వచ్చేసి ఇలా డిఫరెంట్ కలర్స్ అండి. ఇవి వచ్చేసి అన్ని thread bangles ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ఏ శారీకి ఆ శారీ మ్యాచ్ అయ్యేలాగా శారీ అయితే ఎప్పుడు కొంటానో అప్పుడే బ్యాంగిల్ మనము బ్లౌజ్ చేసేటప్పుడే నేను బ్యాంగిల్ కోసం కూడా ఇలా థ్రెడ్ అనేది తీసుకొని బ్యాంగిల్ కూడా చేసుకుంటానండి. వీటిలో అన్నిటి నేను యూజ్ చేసింది జస్ట్ కాఫీలు అండి. అంటే మీకు కాఫీలు చూస్తే మళ్ళీ పగిలిపోతాయి కదా అనే డౌట్ అయితే వస్తుందండి. అంటే పగిలిపోతాయి ఫ్రెండ్స్, కాకపోతే నేను వాటిని కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తానన్నమాట. అంటే మామూలుగా వేరే bangles కూడా ఉంటాయండి పగలకుండా, అవి యూస్ చేశాను స్టార్టింగ్లో, కాకపోతే వాటికి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ. సో అంత కాస్ట్ పెట్టడం ఎందుకు బ్యాంగిల్కి అనేసి ఇవి జస్ట్ మన కాఫీలు అంటే మనం చీప్గా వస్తాయి కదండి, అందుకనేసి ఇలా యూస్ చేస్తాను అనమాట. వీటిని కొంచెం జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేసుకోవాలండి, పగిలిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఉంటుంది. ఇవి వచ్చేసి కలర్స్ అన్నమాట. ఇవి వచ్చేసి నేను కాసుల వరకు చూపించాను కదండి శారీ, ఇవి వాటి కోసం. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది కదా, సో ఇలా మ్యాచ్ చేసుకుంటాను అన్నమాట. ఒక్కొక్క దాన్ని నేను ఎలా మ్యాచ్ చేస్తానని ఒక సెట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి చూడండి సైడ్స్ అన్నమాట, ఇలా సైడ్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి చేశాను కదండి కదా, ఇది వచ్చేసి ఎలా అంటే నాకు ఏ ప్లేస్లో కావాలి అంటే అలా, అంటే మొత్తం టోటల్ ఫోర్ చేసుకున్నానండి. ఫోర్లో నేను ఏం చేస్తానంటే ఆ హ్యాండ్కి టూ, ఈ హ్యాండ్కి టూ అన్నమాట, ఇలా సెట్ చేసుకుంటాను ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఈ లుక్ కూడా నాకు ఇంకా ఇంకొంచెం ఏదన్నా యాడ్ అవుతే బాగుండు అన్న ఫీలింగ్ ఏమైనా వచ్చిందనుకోండి, ఇలా ఉన్నదాన్ని నేనేం చేస్తానంటే ఇలా ఫోర్ bangles అండి, ఏదన్నా ఒక సింపుల్గా ఫోర్ bangles అన్నమాట. ఇవేం చేస్తానంటే ఇలా జస్ట్ ఎక్కడో ప్లేస్లో ఇలాగా నెక్స్ట్ వచ్చేసి ఇలా అన్నమాట. ఇలా నాకు ఎలా కావాలి అంటే అలా, కాకపోతే శారీకి మ్యాచ్ అయ్యేలాగా మాత్రం ఇలా కలర్స్ అయితే చేసుకుంటానండి. ఏ కలర్ శారీ ఉంటే ఆ కలర్ దానికి ఇవి సైడ్స్ అన్నమాట. సైడ్స్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇలా, కాకపోతే ఇవి జస్ట్ సింగిల్ సింగిల్గా అయితే యూస్ చేస్తాను. ఇవి కూడా చూపిస్తానండి, కానీ ప్రజెంట్ అయితే ఇవి చూడండి అన్నమాట. సో మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే మాత్రం ఇలా చూసారుగా కంప్లీట్ సెట్ అయితే ఇలా ఉంటుందండి. కాకపోతే మీరు ఇలా ఆరెంజ్ సెంటర్లో కాకుండా ఇక్కడ సెంటర్లో ఇంకా కొన్ని ఇంకా కొన్ని bangles ఉన్నాయండి. అయితే ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా లో ఇంకా సెంటర్లో ఇంకేదైనా కావాలి అనుకుంటే మాత్రం ఇవి వచ్చేసి ఇలా సెంటర్లో అయితే యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా సూపర్గా ఉంటుందండి లుక్ అయితే. ఇలా ఒక సెట్ అయితే సెట్ చేస్తాను. కాకపోతే ఇలా మొత్తం కలిపి ఎలా సెట్ చేస్తానంటే ఇంకొక సెట్ అయితే మీకు ఈ ప్లేస్లో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఇంకొక సెట్ అన్నమాట. ఇలా కావాలంటే ఇలా సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా సెట్ చేసుకోవచ్చు అండి. మీకు ఏ లుక్ అనేది నాకు నచ్చింది అనుకోండి అలాగైతే సెట్ చేసుకుంటాను. ఇలా టూ విధంగా అయితే చూపించానండి. ఇంకా ఇందులో కావాలి అనుకుంటే ఇంకా సెంటర్లో అన్నమాట. ఈ సెంటర్లో ఇంకా కొన్ని bangles అయితే ఉన్నాయండి. ఇవి ఇవి ఉన్నాయిగా, ఇంకా ఈ కొన్ని bangles అనేది ఇంకా సెంటర్లో పెట్టామనుకోండి ఇంకా లుక్ అయితే సూపర్గా ఉంటుంది. అది కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇలాగా అన్నమాట. మన మిర్రర్స్ బ్లౌజ్ ఉంది కదండి, మిర్రర్స్ బ్లౌజ్కి వాటికి ఇలా మ్యాచ్ అయ్యేలాగా నేనేం చేశానంటే మిర్రర్స్తో చేశానన్నమాట. ఇలా లుక్. ఈ రెండిట్లో ఏది బాగుంది అనేది నాకు ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీకు ఏది నచ్చింది అనేది. రెండు నచ్చకపోయినా చేయండి, రెండు నచ్చలేదని, ఓకేనా. చూసండి ఇలా ఇలా అన్నమాట. ఇలా సెట్ చేసుకుంటాను ఏ bangles అయినా. ఇప్పుడు ఇలా సెట్ చేసుకుంటాను కాబట్టి దీనికి మ్యాచ్ అయ్యేలాగా నేనేం చేశానంటే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ అన్నమాట. ఇవి వచ్చేసి డార్క్ గ్రీన్ అండ్ ఇవి వచ్చేసి సిల్వర్ అన్నమాట. మన సిల్వర్ బ్లూ బ్లౌజ్ ఉంది కదండి, దానికి వచ్చేసి silver sari and blue blouse కదా, సో సిల్వర్ అన్నమాట. ఇవి వచ్చేసి సిల్వర్. మీకు హాఫ్ వైట్ లా కనిపిస్తుందేమో ఫ్రెండ్స్, కానీ కాదండి, ఇది వచ్చేసి సిల్వర్ అన్నమాట. వీటికి మ్యాచ్ అయ్యేలాగా బ్లూ, ఇది వచ్చి బ్లౌజ్ కలర్, ఇది వచ్చేసి శారీ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మళ్ళీ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలాగా సపరేట్గా విడిగా అయితే, అంటే ఇలా సెంటర్లో యూస్ చేయడానికి, ఇలా సెంటర్లో యూస్ చేయడానికి, లేదు అంటే ఈవెన్ అంటే పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం ఏదైనా కంఫర్ట్గా ఉండడం కోసం నేను ఏం చేశానంటే ఇలా సింగిల్గా అయినా యూస్ చేయొచ్చు కదా అనేసి ఈ bangles అయితే చేశాను ఫ్రెండ్స్. ఇలా సింగిల్గా కావాలంటే సింగిల్ అన్నమాట. ఎక్కువ నేనే సింగిల్గానే యూస్ చేస్తానండి ఇలా అన్నమాట. ఇలా సింగిల్గా పెట్టుకున్నాక ఇలా సింగిల్గా అయితే యూస్ చేస్తానండి. కాబట్టి అలా ఏమైనా యూస్ చేయాలి అనిపిస్తే ఇది యూస్ చేయొచ్చు, లేదు అంటే ఇలా సెంటర్లో పెట్టడానికి కావాలి అనుకున్నా యూస్ చేయొచ్చు అనేసి ఇలా సింగిల్ అయితే టూ bangles అయితే చేశానండి. రెండింటికి రెండు అన్నమాట. మనం శారీ కంటే మనం ఎక్కువ నేను వాచ్ అయితే ఎక్కువ యూస్ చేయనండి, దాదాపు bangles, అందుకోసం అయితే టూ అయితే చేశాను. ఇవి వచ్చేసి ఇదన్నమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి రెడ్ అన్నమాట. రెడ్ గ్రీన్ బ్లౌజ్ ఉంది కదండి, దీనికి రెడ్ అండ్ ఇక్కడికి వచ్చేసి ఈ గ్రీన్ అన్నమాట. ఈ రెండింటిని మ్యాచ్ చేసుకుంటే ఆ శారీకి కంప్లీట్ లుక్. నెక్స్ట్ ఇవి అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ శారీ అండి. బేబీ పింక్ అండ్ ఇది ఒక బ్లౌజ్, నేను ఇంటి దగ్గర ఉంది బ్లౌజ్ చూపించలేదని చెప్పాను కదా ఫ్రెండ్స్, దానికి ఉన్న శారీ కలర్ బేబీ పింక్ అన్నమాట. దానికి వచ్చేసి ఇది శారీ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ ఉంటుంది కాబట్టి ఈ రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా ఉంటుంది. ఇలా ఏది కావాలంటే అది మ్యాచ్ చేసుకోవచ్చు అనేసి సపరేట్గా అయితే ఇలా చేశానండి. ఇది వచ్చేసి మన పింక్ కలర్ ఒకటి మిర్రర్ వరకు చూపించాను కదా ఫ్రెండ్స్, దానికోసం అనేసి ఇది లైట్ ఎల్లో అన్నమాట. ఇలా జస్ట్ వీటిని మాత్రం ప్లెయిన్గానే ఉంచేసానండి. వీటికైతే మన షుగర్ బీడ్స్ యూస్ చేసి చేశాను, కానీ వీటి ఇవైతే ప్లెయిన్ అన్నమాట. ఇలా సేమ్ వీటిని కూడా నాకు ఇలా ఏది కావాలంటే అది సెట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అన్నమాట. మన కాఫీలకి నేను ఏం చేశానంటే గోల్డ్ కలర్ thread అనేది చుట్టేసి ఇలా చిన్న చిన్న కుందన్స్తో అయితే ఇలా ఒక సెట్ చేశానండి. ఇప్పుడు వీటికి కావాలి అంటే మనం ఏం చేయొచ్చు, ఈ కలర్స్ అనేది తీసుకున్నానుగా, ఈ కలర్స్ bangles అనేది వీటికి కావాలంటే ఇవి కూడా సెంటర్లో మ్యాచ్ చేయొచ్చు అనేసి ఈ ఇవైతే చేశానండి. ఇప్పుడు ఇవి సెంటర్లో ఇవి ఉన్నాయిగా, ఈ ప్లేస్లో ఇవేదన్నా వాడుకోవచ్చు, లేదంటే సపరేట్ సింగిల్గా యూస్ చేయొచ్చు అనేది ఇవైతే చేశాను ఫ్రెండ్స్. ఇది ఒక సెట్ అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి సింగిల్ bangles అండి. ఇవి సింగిల్గా బ్లాక్ అండ్ మన మిర్రర్స్ ఉంది కదండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో మన మిర్రర్ వర్క్, అందులో ఆల్రెడీ ఈ వీడియో కూడా ఉందండి. ఎవరైనా చూడకపోతే మాత్రం లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇది ఆ శారీకి మ్యాచింగ్ అన్నమాట. అంటే రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చేశానుగా, ఆ బ్లౌజ్కి మ్యాచింగ్ ఈ bangles. జస్ట్ ఇలా సింగిల్గా జస్ట్ ఇలా సింగిల్గా యూస్ చేయడానికి అనేసి ఈ బ్యాంగిల్ అన్నమాట. అంటే మామూలుగా టూ టూ ఫోర్ సైజ్ అండి, నా బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ ఫోర్ అన్నమాట. సో నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన బ్యాంగిల్ అండి ఈ bangles వచ్చేసి. అప్పుడు నేనేం చేశానంటే నాకు తెలియదు అన్నమాట టూ ఫోర్ సైజ్ అనేది మనకు సరిపోతుంది అని నాకు తెలియక నేనేం చేశానంటే మనం thread చుట్టేటప్పుడు కొంచెం సైజ్ అనేది తగ్గుతుందేమో అనేసి నేను టూ సిక్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఇది నాకు కొంచెం పెద్ద సైజ్ అయితే అయిపోయిందండి. కాకపోతే దీనికి ఇటు అండ్ ఈ సైడ్ కొంచెం చిన్న బ్యాంగిల్ అనేది యూస్ చేయడం వల్ల వీటి సైజ్ కూడా అడ్జస్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ అండి. ఈ పింక్కి నేనేం చేశానంటే జస్ట్ మామూలుగానే ప్లెయిన్గా చేశాను ఈ చిన్న bangles అనేది. నెక్స్ట్ ఈ ఇందులో వచ్చేసి నేను ఈ ఈ బ్యాంగిల్ ఏం చేశానంటే టూ bangles ఉంటాయి కదండి మన కాఫీ బ్యాంగిల్ టూ ఉంటాయిగా, ఆ టూని నేనేం చేశానంటే గమ్ పెట్టి ఇలా పేస్ట్ చేసేసి దానికి thread చుట్టూ అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటాయండి, కానీ మనము శారీకి మ్యాచింగ్గా మనము హ్యాండ్కి పెట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను మిర్రర్ని కట్ చేసి, పెద్ద మిర్రర్ ఉంటుంది కదండి, ఆ మిర్రర్ని కట్ చేసి ఇక్కడ అతికించాను అనమాట. ఇలా మనము ఈ బ్యాంగిల్ని కూడా ఇప్పుడు దీనిలాగా సెట్ చేసామనుకోండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పింక్ ఇలాగా. ఇది వచ్చేసి ఇంకొక సెట్ అండి. దీనికి నేనేం చేశానంటే ఇవి మామూలుగా మన ప్లాస్టిక్ దొరుకుతాయి కదండి bangles, అంటే thread bangle చేయాలి అంటే మనకు bangles దొరుకుతాయండి బయట, ఇవి అది తీసుకున్నాను అనమాట. కాకపోతే ఒక్కొక్క బ్యాంగిల్ నాకు వచ్చేసి ఏంటంటే ఇలా పెద్ద బ్యాంగిల్ తీసుకోవాలంటే ఒక్కొక్కటి thirty five rupees, thirty forty rupees అలా ఉందండి. సో అంత కాస్ట్ ఎందుకు పెట్టాలి అనేసి నేనైతే జస్ట్ ఇవి తీసుకున్నాను. అండ్ సెంటర్లో ఈ బ్యాంగిల్ వచ్చేసి మన కాఫీల్ బ్యాంగిల్ ఫోర్ బ్యాంగిల్ అనేది యాడ్ చేస్తే ఈ బ్యాంగిల్ అయితే వస్తుందండి. ఫోర్ బ్యాంగిల్ యాడ్ చేసి ఈ బ్యాంగిల్ అయితే చేశాను అనమాట. సో బ్లాక్ కలర్ శారీ అన్నమాట, ఒక పట్టు శారీ అయితే ఉందండి బ్లాక్ కలర్. దానికి వచ్చేసి సో ఆ శారీకి మ్యాచింగ్ అయితే ఈ bangles అన్నమాట. సింపుల్ డిజైన్ ఫ్రెండ్స్, మరీ హెవీ గేమ్ ఉండదండి, మన దగ్గర ఉన్న ఐటమ్స్తో అయిపోతుంది. కానీ లుక్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి మనం యూస్ చేస్తే. ఇలా ఇప్పుడు ఈ బ్యాంగిళ్ళకి లాస్ట్కి ఇలా ఇవి యాడ్ చేయడం కానీ, లేదంటే ఇగో ఈ bangles ఇలా యాడ్ చేయడం కానీ చేసామనుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి అంటే ఇప్పుడు ఒక్కొక్కటి నేను చూపించాలి అంటే టైం అయితే పడుతుందండి, అందుకనేసి జస్ట్ ఒక్క సెట్ అయితే చూపించాను, ఈ ఒక్క సెట్ అన్నమాట. సో అలా ఒక్కొక్క దాన్ని మ్యాచ్ చేస్తే చాలా అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇందులో ఏ బ్యాంగిల్ అయితే నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇవి వచ్చేసి ఇంకొక డిజైన్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్ అండి. సో ఈ బ్యాంగిల్ చూపించాను కానీ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. సో ఈ బ్యాంగిల్ అనమాట. ఇది వచ్చేసి మన ఏంటంటే నేను లాంగ్ ఫ్రాక్ ఉంది కదండి, ఆ ఫ్రాక్ అనేది మ్యాచ్ అయ్యేలాగా ఒక బ్యాంగిల్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఏంటంటే రియల్ మిర్రర్ అన్నమాట. ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టను ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ఏ ఐటమ్స్ అయితే ఉంటాయో, ఎలాగో నేను బ్లౌజులు కుట్టుకుంటాను కదండి, సో బ్లౌజులు కుడతాను కాబట్టి నా దగ్గర thread ఎలాగో ఉంటుందండి, thread మిర్రర్స్ అంటే నేను యూస్ చేసే ఐటమ్స్ మాత్రమే. ఎక్కువ ఖర్చు అయితే పెట్టనండి నేను బ్యాంగిల్ కోసం, ఎందుకంటే యూస్ చేసేదే కాసేపు. సో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువసేపు అయితే ఉంచుకోనండి bangles. కాబట్టి నా దగ్గర ఉన్న వాటిలల్లో నా బడ్జెట్లో ఎంతైతే ఉందో దాంతోనైతే నేను ఎలాగో అలా కొంచెం డిజైన్ అయితే చేసుకుంటానండి. దీనికి వచ్చేసి ఇక్కడ ఇంకా సైడ్స్కి ఏంటంటే మనము కుందన్ స్టోన్స్ అయితే పెట్టొచ్చండి, క్లిప్ స్టోన్స్. కాకపోతే నాకు అప్పుడు క్లిప్ స్టోన్స్ నా దగ్గర దొరకలేదండి. ఇది వచ్చేసి దాదాపు నేను చేసి వన్ ఇయర్ వరకు అవుతుంది ఈ బ్యాంగిల్ నేను చేసి. సో నాకు ఇలాగనే సింపుల్గానే నచ్చింది. సో ఎవరికైనా మీకు ఇలా నచ్చితే మీరు చేసుకోండి. సో సింపుల్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చుట్టూ వచ్చేసి బాల్ చైన్ అనమాట, blue colour and gold colour ఎప్పుడో కొన్నదండి, నా దగ్గర కొంచెం స్టాక్ ఉండే. సో వేస్ట్ చేయడం ఎందుకు, ఇలా అయినా యూజ్ అయిపోద్ది అనేసి నేను ఇలా చేశాను. ఇవి వచ్చేసి రియల్ మిర్రర్స్ అనమాట. సో మిర్రర్ బ్లౌజ్కైనా యూజ్ అయిపోద్ది, అలాగే ఏదైనా మన కలర్ కాంబినేషన్కి కూడా యూజ్ అయిపోద్ది. అలాగే గోల్డ్ కలర్ thread యూజ్ చేశాను కాబట్టి వేటికైనా యూజ్ అవుద్ది అనేసి ఈ బ్యాంగిల్ అయితే చేశానండి. చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటుంది పెట్టుకుంటే, చూసారుగా ఇలా అనమాట. యూజ్ చేస్తే చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటుందండి. సో మీకు ఏ బ్యాంగిల్ నచ్చింది అనేది నాకు కామెంట్ అయితే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్ ఫ్రెండ్స్, చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి, యూస్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నేనేం చేశానంటే దీనికి బాల్ చైన్ అండి. ఇది ఇది యూస్ చేయంగా నాకు కొంచెం బాల్ చైన్ అయితే మిగిలింది కదా, సో అందుకనేసి ఈ బాల్ చైన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ అనమాట. Stone chain one line and ball chain one line. ఇదైతే నేను యూస్ చేసి ఈ బ్యాంగిల్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండు సైజ్ అయితే ఒకటే సైజ్ అండి, వెడల్పు కాకపోతే సైజ్ అనేది నాకు తెలియదండి, వీటిని ఏం కట్టట్టారో. సో అదైతే నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా తెలియదు ఫ్రెండ్స్. సో బ్యాంగిల్ కొన్నానా, షాప్కి వెళ్ళానా, ఏ సైజ్ అయితే నచ్చిందో ఆ సైజ్ తెచ్చుకోవడము చేసుకోవడం అండి. సో ఇది ఒక మోడల్ అన్నమాట. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఇలా అనేది నేను కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని ఇలా అయితే చేసుకున్నానండి, చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. సో నా దగ్గర ఉన్న ఐటమ్స్ ఏనండి, మరీ హెవీగా కానీ మరీ గ్రాండ్గా కానీ ఏదేదో ఐటమ్స్ అయితే కొన్ని అయితే చేయను ఫ్రెండ్స్. ఇలా నా దగ్గర ఉన్న స్టిచ్చింగ్ ఐటమ్స్లో నా దగ్గర ఉన్న ఐటమ్స్తో ఇలా చేసుకుంటాను. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. శారీ కానీ డ్రెస్ కానీ ఏదైనా వేసుకున్న తర్వాత ఇలా ఒక సింగిల్ బ్యాంగిల్ అనేది వేసుకుంటే లుక్ అనేది సూపర్ ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. చాలామంది అడిగారండి బ్యాంగిల్ చాలా బాగుంది నువ్వే చేసావా అనేసి చాలామంది అయితే అడిగారనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
సో చూసారు కదండి, ఈ రోజు వచ్చేసి మన bangles అయితే ఇవ్వండి. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చింది, ఏది ఎలా ఉందనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఏదైనా మీకు డిజైన్ అనేది చేసి చూపించాలంటే మాత్రం నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కాకపోతే వన్ బై వన్ చేస్తానంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఏ బ్యాంగిల్ నచ్చింది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.